హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా హనుమంతుని యొక్క అతి సహజమైన సుందరమైన మహాశక్తివంతమైన మంత్రం ఒకటి ఇప్పుడు అందించేందుకు రత్నశ్రీ మీ ముందుకు వచ్చింది. ఈ మంత్రం శత్రు స్తంభన, సకల గ్రహ దోష నివారణ, ఐశ్వర్య ప్రాప్తి, జీవితంలో అదృష్ట యోగాన్ని కల్పించి సకల శుభాల కోసం ఈ మంత్ర సాధన చాలా వరకు ఉపకరిస్తుంది. వివాహం కాని వారికి వివాహము, గ్రహ దోషములు ఉన్నవారు ఈ మంత్ర జపం చేసి అతి సునాయాసంగా గ్రహ దోషముల నుండి బయటపడగలరు. ఈ మంత్రం హనుమానుని యొక్క మంత్రం అయినప్పటికీ రాముని యొక్క అనుగ్రహంతో సకల మంగళములు చేకూరగలవు. ఈ మంత్రము 42 రోజులు రోజుకి 1008 చొప్పున జపం చేసి మన జీవితంలో వస్తున్న సకల ఆటంకముల నుండి బయటపడి శత్రు నిర్భేద్యమైన జీవితం సునాయాసంగా గడపగలం. ఇదే మంత్రం గురువు వద్దకు వెళ్లి హనుమాను యొక్క ఆకర్షణ యంత్రము తీసుకొని అష్టదిగ్బంధన ఇదే మంత్రంతో చేస్తూ 1,00,000 జపం పూర్తి చేయవారు నఖ దర్పణ విద్య, కుందక విద్య మరియు గుప్త రహస్య విద్యలు కూడా అతి సునాయాసంగా చేయగలరు. ఈ విద్య చేసేవారికి హనుమంతుడు ఒక మర్కట రూపంలో దర్శనమిస్తాడు. తప్పనిసరి ఎల్లవేళలా రక్షణగా ఉంటాడు. అటువంటి మహత్తరమైన మహాశక్తివంతమైన మహామంత్రం మీరు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని హనుమాన్ యొక్క జపములు ఎలా చేయాలో ఆ ప్రసంగంలో విని ఈ మంత్ర జపం చేయండి. ఎందుకంటే ప్రతి దానిలో విధానాలు చెబుతూ ప్రసంగములు పెద్దదిగా చేయడం అన్నది సరైన పద్ధతి కాదని నాకు అనిపిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, హనుమాన్ ప్రసంగములు పూర్తిగా విని అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. కాగా హనుమాన్ యొక్క ఇష్టములేంటి, హనుమాన్ యొక్క మంత్ర సాధన చేసేటప్పుడు ఎటువంటి వస్త్రములు ధరించాలి అన్నది ప్రసంగంలో విని నేర్చుకుని ఈ మంత్రము చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము: ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం ఐం హ్రీం వాయుపుత్రాయ రామకార్య దురంధరాయ అభిష్టం యచ్చ యచ్చ స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం ఐం హ్రీం వాయుపుత్రాయ రామకార్య దురంధరాయ అభిష్టం యచ్చ యచ్చ స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం ఐం హ్రీం వాయుపుత్రాయ రామకార్య దురంధరాయ అభిష్టం యచ్చ యచ్చ స్వాహ. దివాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. దీక్షా కంకణ బద్దులే చేయవలసి ఉంటుంది. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉండకుండా చేయవలసి ఉంటుంది. రాముని ఎడ, రామనామం ఎడ భక్తి శ్రద్ధలు కలిగి జపం చేస్తే విశేషమైన ఫలితములు తప్పక లభించగలవు. హనుమానుని ప్రసన్నం చేసుకునేందుకు కొన్ని క్రియలు, కొన్ని పద్ధతులు చెప్పబడి ఉన్నాయి. అవి వినండి. అవి చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన మీరు ఇంకో మంత్రం చేయకుండా ఉండగల సామర్థ్యం శక్తి లభించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితాలను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందకరమైన జీవితం గడపాలని ఆశిస్తూ, కాగా ఈ మంత్రంలో క్లీం బీజం ఉన్నది. చాలా మంది ఈ మంత్రంలో క్లీం బీజం ఎందుకు ఉన్నది, హనుమంతుడు బ్రహ్మచారి కదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. గాని కుటుంబములను కలిపే దేవుడే హనుమంతుడు. సీతారాములను కలిపినది శ్రీ హనుమానుడే. కాబట్టి సంసారమునకు ఎప్పుడు కూడా హనుమంతుడు విరోధం కాదు. కాబట్టి క్లీం బీజం అన్నది కేవలం మోహ బీజమనే కాదు, సంసార నిబద్ధతను అనుగ్రహింపజేసే బీజం. దానిని అనుసరిస్తూ ఈ మంత్ర జపం చేస్తే విశేషమైన ఫలితములు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం కష్టపడి అందించిన విద్యలు మనం సునాయాసంగా పొంది మన జీవితాలకు ఆవశ్యకత కలిగిన ఉపాసనలు చేసి శక్తివంతులుగా మారి, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన యొక్క ఆచారాలలో ఉండే గొప్పతనాన్ని వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని ఆశిస్తూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar, R of Nikhilananda Sagar Maharaj.